గుండె జబ్బులకు కారణం మధుమేహం కాదు, మధుమేహానికి ఉపయోగించే టాబ్లెట్స్ అవేంటో చూద్దాం. సాధారణంగా గ్లైకోమెట్ వాడుతూ ఉంటాం.
గుండె జబ్బులకు కారణం డయాబెటిస్ కాదు, సాధారణ డయాబెటిస్ మాత్రలే! షాకింగ్ పరిశోధన నమ్మశక్యం కాని విషయాన్ని గుండె జబ్బులకు కారణం డయాబెటిస్ కాదు, సాధారణ డయాబెటిస్ మాత్రలే! షాకింగ్ పరిశోధన నమ్మశక్యం కాని విషయాన్ని వెల్లడిస్తుంది. ఇటీవలి అధ్యయనం ఒకటి సాధారణ మధుమేహ మందు అయిన గ్లిపిజైడ్ యొక్క గుండె భద్రతపై సందేహాన్ని వ్యక్తం చేస్తోంది. ఔషధ నిర్ణయాలను ఎప్పుడూ విడిగా తీసుకోకూడదు. ఈ అధ్యయనం రోగులు మరియు వైద్యుల మధ్య బహిరంగ సంభాషణను ప్రోత్సహిస్తుంది, ఇందులో గుండె ఆరోగ్యం, దీర్ఘకాలిక ప్రమాదాలు మరియు ఒక వ్యక్తి యొక్క మొత్తం శ్రేయస్సుకు అనుగుణంగా ఉండే కొత్త చికిత్సా ఎంపికలపై చర్చలు ఉంటాయి. టైప్ 2 డయాబెటిస్తో బాధపడుతున్న చాలా మందికి, రక్తంలో చక్కెరను నిర్వహించడం రోజువారీ వాస్తవికత. తరచుగా, మందులు ప్రాణాధారంగా వస్తాయి మరియు వాటిలో, గ్లిపిజైడ్ వంటి సల్ఫోనిలురియాలు ముఖ్యంగా USలో ప్రసిద్ధ ఎంపికలు దశాబ్దాలుగా ఉన్నాయి. కానీ ఇప్పుడు, ఒక కొత్త అధ్యయనం ఈ సాధారణంగా ఉపయోగించే ఔషధంపై నీడను. గుండె జబ్బులకు కారణం డయాబెటిస్ కాదు, సాధారణ డయాబెటిస్ మాత్రలే! షాకింగ్ పరిశోధన నమ్మశక్యం కాని విషయాన్ని వెల్లడిస్తుంది. ఇటీవలి అధ్యయనం ఒకటి సాధారణ మధుమేహ మందు అయిన గ్లిపిజైడ్ యొక్క గుండె భద్రతపై సందేహాన్ని వ్యక్తం చేస్తోంది. ఔషధ నిర్ణయాలను ఎప్పుడూ విడిగా తీసుకోకూడదు. ఈ అధ్యయనం రోగులు మరియు వైద్యుల మధ్య బహిరంగ సంభాషణను ప్రోత్సహిస్తుంది, ఇందులో గుండె ఆరోగ్యం, దీర్ఘకాలిక ప్రమాదాలు మరియు ఒక వ్యక్తి యొక్క మొత్తం శ్రేయస్సుకు అనుగుణంగా ఉండే కొత్త చికిత్సా ఎంపికలపై చర్చలు ఉంటాయి. టైప్ 2 డయాబెటిస్తో బాధపడుతున్న చాలా మందికి, రక్తంలో చక్కెరను నిర్వహించడం రోజువారీ వాస్తవికత. తరచుగా, మందులు ప్రాణాధారంగా వస్తాయి మరియు వాటిలో, గ్లిపిజైడ్ వంటి సల్ఫోనిలురియాలు ముఖ్యంగా USలో ప్రసిద్ధ ఎంపికలు దశాబ్దాలుగా ఉన్నాయి.
సరసమైనవి మరియు గ్లూకోజ్ను అదుపులో ఉంచడంలో ప్రభావవంతమైన ఫలితాలను చూపించాయి. కానీ ఇప్పుడు, ఒక కొత్త అధ్యయనం ఈ సాధారణంగా ఉపయోగించే ఔషధంపై నీడను వేసింది. గ్లిపిజైడ్ మరియు పెరిగిన గుండె సంబంధిత ప్రమాదాల మధ్య సంభావ్య సంబంధాన్ని పరిశోధకులు కనుగొన్నారు. అధ్యయనం ఏమి కనుగొంది, దాని నిజమైన అర్థం ఏమిటి మరియు డయాబెటిస్ రోజువారీ సంభాషణలలో భాగమైన కుటుంబాలకు ఇది ఎందుకు ముఖ్యమైనది అనేది ఇక్కడ ఉంది. అవి దశాబ్దాలుగా ఉన్నాయి. సరసమైనవి మరియు గ్లూకోజ్ను అదుపులో ఉంచడంలో ప్రభావవంతమైన ఫలితాలను చూపించాయి. కానీ ఇప్పుడు, ఒక కొత్త అధ్యయనం ఈ సాధారణంగా ఉపయోగించే ఔషధంపై నీడను వేసింది. గ్లిపిజైడ్ మరియు పెరిగిన గుండె సంబంధిత ప్రమాదాల మధ్య సంభావ్య సంబంధాన్ని పరిశోధకులు కనుగొన్నారు. అధ్యయనం ఏమి కనుగొంది, దాని నిజమైన అర్థం ఏమిటి మరియు డయాబెటిస్ రోజువారీ సంభాషణలలో భాగమైన కుటుంబాలకు ఇది ఎందుకు ముఖ్యమైనది అనేది ఇక్కడ ఉంది. గ్లిపిజైడ్, సుపరిచితుడు, విశ్వసనీయుడు, కానీ ఇప్పుడు పరిశీలనలో ఉన్నాడు. గ్లిపిజైడ్ సల్ఫోనిలురియాస్ అనే ఔషధాల సమూహానికి చెందినది. దశాబ్దాలుగా, ఈ మందులు టైప్ 2 డయాబెటిస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెరను తగ్గిస్తాయని విశ్వసించబడుతున్నాయి. తరచుగా మెట్ఫార్మిన్ మాత్రమే సరిపోదు. గ్లిపిజైడ్ ప్రజాదరణ పొందటానికి కారణం దాని స్థోమత మరియు దీర్ఘకాలిక లభ్యత. కానీ ప్రజాదరణ అంటే ఎల్లప్పుడూ పరిపూర్ణత అని అర్థం కాదు. తాజా అధ్యయనం ఒక సంభావ్య ప్రమాదాన్ని సూచిస్తుంది. దాదాపు 48,000 మంది వ్యక్తులపై జరిపిన ఈ పరిశోధనలో, గ్లిపిజైడ్ తీసుకునేవారికి DPP-4 ఇన్హిబిటర్లు అనే కొత్త తరగతి మందులు తీసుకునే వారి కంటే గుండెపోటు, స్ట్రోకులు, గుండె వైఫల్యం, ఆసుపత్రిలో చేరడం మరియు హృదయ సంబంధ మరణాల ప్రమాదం ఎక్కువగా ఉందని తేలింది. గ్లిపిజైడ్ ప్రజాదరణ పొందటానికి కారణం దాని స్థోమత మరియు దీర్ఘకాలిక లభ్యత. కానీ.